నష్టమైంది వీటికంటే ఎక్కువ, ఆదాయం తక్కువ, నష్టం ఎక్కువ. అన్ని గడ్డలు కలిపి ఒక ఎనభై సంచులు కూడా అవుతానో లేదు ఫ్రెండ్స్. ఇవి అవి తెల్లగడ్డలు, ఇవి ఎర్రగడ్డలు. ఒక ఇరవై, ఇవి ఒక ఇరవై, ఆ ఒక్క ఇరవై, ఈ ఒక్క పది. మొత్తానికి అయితే ఇంతే అయ్యేది, కానీ ఎక్కువ కాదు అయ్యేటట్టు కనిపించు. ఎకరం చేను ఫ్రెండ్స్ ఇది. మొత్తం చెడిపోయిన గడ్డలు ఎక్కువ ఉన్నాయి చూడండి, చెడిపోయినవి ఎక్కువ ఉన్నాయి. మొత్తం గడ్డలు చెడిపోయినాయి ఫ్రెండ్స్, చాలా చెడిపోయినాయి. పొలంలోనే చాలా ఉన్నాయి. కోసే కోసేటప్పుడే తీసి పారేసి ఉంటారు ఫ్రెండ్స్. ఇలాగా కోసేటప్పుడే తీసి పారేసి ఉంటారు బయటికి. చెడిపోయిన గడ్డలలో ఒక సైడ్ పారేసి ఉంటారు. కానీ రైతు పంట పండించిన వేస్ట్ ఫ్రెండ్స్. అది పండుతుందో లాస్ట్కి ఏమవుతుందో అనేది కూడా తెలియనట్లు ఉంటుంది. రైతు బ్రతకంతా ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి రైతులకు సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని గడ్డలు ఉన్నాయో ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క దగ్గర ఎన్ని ఎన్ని గడ్డలు ఉన్నాయో చూడండి. చూసారా? ఇలా అయితే రైతులు ఎలా బ్రతుకుతారు ఫ్రెండ్స్? మరి ఇలా అయ్యింది కాదని వీటికి తోడు రేట్లు కూడా లేవు ఫ్రెండ్స్. ఉల్లి ఉల్లిపాయలకి ఉల్లిపాయలకి రేట్లు కూడా లేవు. ఉల్లిగడ్డ పండించిన వాళ్ళల్లా నెత్తికి ఉల్లిగడ్డలు కట్టుకొని పోవాలని ఒక సామెత అంటున్నారు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ వేసినోడు నెత్తికి ఉల్లిగడ్డలు కట్టుకొని పోవాలని అని అట్లా నెత్తికి ఉల్లిగడ్డలు కట్టుకునే టై పొద్దు వచ్చినట్టు ఉంది ఫ్రెండ్స్ ఇది. ఉల్లిగడ్డలు పండించిన వాళ్ళల్లా ఏం చేస్తావు, ఒక్కొక్క దగ్గర ఇన్ని గడ్డలు, అన్ని గడ్డలు మంచిగా ఉంటే పంట ఎలా ఉంటుంది, బాగా ఉంటుంది. కానీ పంట పండినా కూడా రేట్ లేదు ఫ్రెండ్స్. ముఖ్యంగా అది రేటు కావాలి. రేటు దొరికితే వీటిని పండించిన పెట్టుబడి అన్నా వచ్చేస్తుంది, కానీ రేటు దొరకలేదంటే మొత్తం పోతుంది. ఒక్కొక్క టైంలో ఊరికనే వదిలిపెట్టాల్సి వస్తుంది చేను. ఒక పొలం అయితే అలాగే వదిలిపెట్టినాం ఫ్రెండ్స్.
దయచేసి ఈ వీడియోని సపోర్ట్ చేయండి, రైతులకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వారందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైతులు చాలా బాధపడుతున్నారు ధరలు లేక. దయచేసి ఉల్లి ఉల్లిపాయలకు ధరలు పెంచండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలకు ధర వచ్చేదాకా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.